హాయ్ అండి, రెగ్యులర్గా చేసే usirikai కారం కంటే కొంచెం భిన్నంగా ఎలా చేస్తున్నానో చూసేద్దామా. ఒక 20 అయితే ఉసిరికాయలు ఉన్నాయండి. ఇవేంటి రెడ్ కలర్లో ఉన్నాయి అనుకోకండి, జస్ట్ డాట్స్ అలా వచ్చినాయి. ఒక 20 ఉసిరికాయలు ఉంటాయండి. దాంట్లోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని చక్కగా వాష్ చేసేసుకుందాము. వాష్ చేసుకున్నాక కొంచెం వాటర్ పోసుకుని పొయ్యి మీద అయితే పెట్టి ఉడకబెట్టేసుకుందాం. చక్కగా వాష్ చేసుకొని మట్టి పోయేంత వరకు, లేకపోతే ఇసుక ఇసుక తగిలిద్ది. అందుకనే ఈ విధంగా అయితే నేను మంచిగా కడుక్కుంటున్నాను. దీంట్లో కొంచెం వాటర్ పోసేసుకుని పొయ్యి మీద అయితే పెట్టి ఉడకబెట్టేసుకుందాము. ఆ పొయ్యి మీద ఇది ఉడికే లోపు మనం ఉసిరికాయలను అయితే చక్కగా ఫ్రై చేసేసుకుందాము. ఎప్పట్లానేనండి, ఉసిరావకాయకి ఎలా అయితే ఉడకబెడతామో అలానే ప్రాసెస్. సో ఎక్కువ నూనె అయితే పట్టదు, ఎందుకంటే ఒక 20 ఉన్నాయి కదా ఉసిరికాయలు. అప్పటికి చాలా ప్రతి నాలుగు ఒకసారి ఏదో రూపాన్ని ఉసిరికాయలు చేస్తూనే ఉన్నాయి. ఇంక లాస్ట్ మిగిలిన ఇవే అనమాట. సో మా అమ్మాయి అడిగిందనమాట, మమ్మీ ఈసారి చింతపండు పులుసు చేసి అమ్మమ్మ చేసినట్టు చేస్తావా అని. సో కొద్దిగా ఆవాలు, మెంతులు, చితగొట్టిన ఎల్లుల్లిపాయలు, చితగొట్టిన ఎల్లుల్లిపాయలు వేసినప్పుడు ఇంగు వేయక్కర్లేదనమాట. సో ఈ విధంగా అయితే ఇది ఉడకనిస్తున్నాను. ఇదైతే ఉడకబెట్టుకున్నాం కదా, అది ఉడికేలోపు ఇది చల్లారిపోయింది కదా, ఈ గుజ్జు అయితే తీసేసుకుంటున్నానండి. చక్కగా ఇలా చాకు పెట్టి చూసుకున్నాను, చూసారా ఉడికిపోయిందనమాట. ఉడికిపోయాక ఇప్పుడు మనం ఏదైతే రెడీ చేసుకున్నామో చింతపండు పులుసు ఆల్రెడీ అది ఒకసారి ఉడకబెట్టాను అనమాట. మళ్ళీ దీంట్లో వేసి ఒక 5 నిమిషాలు అయితే చక్కగా ఉడకనిద్దాము. ఆ పులుపు అంతా అందులో దిగాలి కదా, అందుకని నిమ్మకాయ ప్లేస్లో చింతపండు పులుసు అండి. కాకపోతే ఇదేంటంటే కొంచెం ఎక్కువ పిండి వస్తుంది అనమాట, పులుసు కదా అది. సో ఒక 5 నిమిషాలు, అది ఒక్క 5 నిమిషాలు చాలండి. ఉడికేలోపు మెంతులు ఏం చేసుకుని మిక్సీ పట్టేసుకుందాము. సో ఇదైతే అయిపోయింది, పొయ్యి కట్టేసుకుందాము. ఇప్పుడు చక్కగా పొయ్యి కట్టేసుకుని 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము చల్లారేంత వరకు. ఈ లోపు అయితే మనం ఉప్పు కారం అన్నీ రెడీ చేసేసుకుందాం అనమాట. ఇది ఒక చక్కగా ఇది చల్లారి పెట్టుకుందాము. అయిపోయిందండి, చల్లారిపోయింది. ముప్పావు గ్లాసు ఉప్పు, ముప్పావు గ్లాసు మీద కొంచెం తక్కువే ఉప్పు, అలానే గ్లాసుడు కారం అనమాట. నేనైతే ముందు కొంచెం కలుపుకుంటున్నాను, తర్వాత మళ్ళీ వేస్తాను అనమాట కారం. కొంచెం పసుపు, అలానే మెంతిపిండి అయితే ఇందాక నూరుకున్నాం కదా అది, ఈ రెండు అయితే ఈ విధంగా వేసేసి చక్కగా కలిపేసుకోండి. 1 అవర్ తర్వాత వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అబ్బా అనిపిస్తుంది. అమ్మమ్మ వాళ్ళంటే ఎక్కువ చేస్తారండి ఇది. అమ్మమ్మ ఈ పిల్లలకి ఇప్పుడు నేను రెసిపీలో పెట్టబట్టి మా పిల్లలకి ఇది చింతపండుతో చేసిందా అని ఆ డౌట్ వస్తుంది. వాళ్ళకి ఎప్పుడు ఏం తెలియదు, వేస్తాను వేసుకుంటారు, బాగుంది టేస్ట్ అంటారు. ఇవాళ కూడా వేసుకున్నారు, చాలా బాగా నచ్చింది వాళ్ళకి. ఇలా కూడా చేసుకోవచ్చండి. ఇది కూడా చక్కగా గాజు సీసాలో పెట్టుకుంటే ఒక 20 డేస్ వరకు నిల్వైతే ఉంటుందండి. ఏదైనా చక్కగా తడి తగలకుండా ఉంటే ఏదైనా బాగుంటుంది. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.